శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరమగురుభ్యో నమః. శ్రీ పరంపరగురుభ్యో నమః. శ్రీ పరమేష్టి గురుభ్యో నమః. ఓం నమో కాలభైరవాయ నమః. నా ఆత్మీయాత్మ బంధువులందరికీ నమస్కారం. kalabhairavam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. చాలా ఆనందకరమైనటువంటి విషయం ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క కాలభైరవాన్ని ఈ యొక్క జెమినీలో చూస్తూ జెమినీ టీవీలో చూడలేని వారు ఎవరైనా సరే, ఒక చిన్న కార్యక్రమం ఇది, చాలా చిన్న కార్యక్రమం. kalabhairavam గురించి కేవలము ఈ యొక్క ఛానల్లో మాత్రమే, అంటే కాలభైరవుడు అంటే కేవలం kalabhairava ashtakam చదవడమేనా, కాలభైరవుడు అంటే ఏదో ఈశ్వరాంశం అని చెప్తారు. కానీ ఇక్కడ చేస్తున్నటువంటి ఒక గొప్ప విధానం ఏంటంటే, కాలభైరవ స్వామి యొక్క శక్తియుక్తులను, కాలభైరవ స్వామి యొక్క సిద్ధాంతాన్ని, కాలభైరవ స్వామి యొక్క ఉపాసన, ఆరాధన, పూజా విధానాన్ని ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలియచేయాలనే ఈ కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. గత పన్నెండు సంవత్సరాలుగా నా యొక్క లక్ష్యం ఒక్కటే, నేను ఏ గురు పరంపర నుంచి యొక్క కాలభైరవ తత్వాన్ని ఉపాసించానో, నేర్చుకున్నానో ఇదంతా కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి. ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందం, సంతోషం, అష్టైశ్వర్య భోగభాగ్యాలు వృద్ధి చెందాలనే లక్ష్యంతోనే ఈ యొక్క కాలభైరవ విధానాన్ని, కాలభైరవ తత్వాన్ని ప్రచారం చేయడం జరుగుతుంది. విశ్వవ్యాప్తంగా అనేక దేశాల్లో ఉన్నట్టు తెలుగు వాళ్ళందరూ కూడా, కొంతమంది తెలుగు మాట్లాడలేని వారు కూడా తెలుగు నేర్చుకొని నాతో మాట్లాడడం చాలా ఆనందాన్ని కలిగిస్తున్నటువంటి పరిణామం ఇదంతా కూడా. ఎందుకంటే ఈ యొక్క కాలభైరవ తత్వము పూర్వకాలంలో మన యొక్క హైందవ సంస్కృతి, సనాతన ధర్మం ఉన్నటువంటి భారతదేశంలో ఎక్కువగా అవలంబించేవారు. ఇది దీని యొక్క విధానం ఏంటంటే, అసలు kalabhairavam అంటే ఇక్కడ ఒకటే, నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు అర్థం చేసుకో, నిన్ను నువ్వు ఉద్ధరించుకో. అంటే ఇక్కడ ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అనేటటువంటి సిద్ధాంతాన్ని పూర్తిగా పక్కన పెట్టి నిన్ను నువ్వు తెలుసుకొని నువ్వు ఎంత ఎత్తుకు ఎదగాలనుకుంటున్నావో అంత ఎత్తుకు తీసుకుపోయేటటువంటి తత్వమే కాలభైరవ తత్వము. అసలు ధనంతో కానీ ఎలాంటి అట్టహాసాలతో కానీ సంబంధం లేకుండా సులువైన తేలికైనటువంటి ఆరాధన ఏదైనా ఈ ప్రపంచంలో ఉందా అంటే అది కేవలం కాలభైరవ ఆరాధన మాత్రమే. ఎందుకంటే కాలభైరవ స్వామి దిగంబరంగా ఉంటారు. ఆయనకి ఎలాంటి వస్త్రాలు ఉండవు. ఆయనకి ఆకాశమే వస్త్రము, పంచభూతాలే ఆయనకి శిఖరము, గోపురము. మనం పోసేటటువంటి శుద్ధమైనటువంటి ఆ యొక్క జలమే ఆయనకు అమితానందాన్ని కలిగించి మనకున్నటువంటి కోరికలన్నింటినీ కూడా తీర్చగలిగేటటువంటి అద్భుతమైనటువంటి విధానమే శుద్ధ జలాభిషేక విధానం. ఎవరైనా సరే మీ గ్రామంలో కానీ మీ పరిసర ప్రాంతాల్లో కానీ కాలభైరవ స్వామి వారి యొక్క దేవాలయం ఉంటే ప్రతిరోజు వెళ్ళండి, మీకు వీలుంది అంటే. ఒకవేళ ప్రతిరోజు వెళ్ళలేని వారు ఎవరైనా సరే, కొంతమంది అడుగుతారు నన్ను, కాలభైరవ స్వామికి ఏ రోజు ఆరాధన చేయాలి అని. ఈ స్వామివారికి శనివారం నాడు చాలా మంచిది, ఆదివారం నాడు ఇంకా మంచిది. అంటే మన కోరిక బలంగా ఉన్నప్పుడు మనము ఏదైనా గొప్ప వృద్ధిలో ఉండాలని మనం కోరుకున్నప్పుడు మన యొక్క ఆలోచనలను ఆ విధంగా మనం సిద్ధం చేసుకోవాలి. అంటే ఉదాహరణకి మన యొక్క ఫ్రీక్వెన్సీ మార్చుకోవాలి. ఉదాహరణకి ఈ రోజున మనకి ఎలాంటి ఆస్తిపాస్తులు లేవు, కానీ ఇప్పుడు మనం సంకల్పం చేసుకోవాలి, భైరవ తండ్రి, నీ యొక్క నామాన్ని జపం చేయడం నేను ప్రారంభిస్తున్నాను ఈ క్షణం నుంచే. ఎప్పుడో నేను శుభతిథిలోనా శుభ నక్షత్రంలోనా తారాబలం చంద్రబలం చూసుకుంటానంటే దానికి సమయం లేదు. ఈ క్షణమే మీ యొక్క మనస్సును మార్చుకొని మీ యొక్క ఆలోచనల్లో ఒక లక్ష్యాన్ని నిర్దేశం చేసుకోండి. నా పిల్లలు విద్యలో అభివృద్ధి సాధించాలి, వారి జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదిగి మా కుటుంబానికి, మా వంశానికి, ఈ సమాజానికి కూడా ఎంతో మంచి చేయాలని కోరుకోండి.
నా భర్త, నా అత్తమామలు, నా తల్లిదండ్రులు నా పట్ల ప్రేమను, అభిమానాన్ని చూపించాలని మీరు మనసులో సంకల్పం చేసుకోండి. నా కోరికలు ఎంతైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ తీరి నాకు కావలసినంత ధనం రావాలని కోరుకోండి. ఈ యొక్క ధనకారకుడే భైరవుడు. మీకు ధనము ఎంత కావాలంటే అంత వస్తుంది. ఇక్కడ కావాల్సింది ఏమంటే అడగాలి. ఎవరిని అడగాలి? భైరవుణ్ణి అడగాలి. భైరవుణ్ణి అడిగిన తర్వాత కాలభైరవ గురు మంత్రాన్ని మనం ఉపదేశం తీసుకొని ఆ యొక్క గురుమంత్రం పైన మనం విశ్వాసంతో భక్తితో సాధన చేస్తే మీ కుటుంబం స్వర్ణభూషితమవుతుందని కాలభైరవ తత్వ సిద్ధాంతం తెలియచేస్తుంది. ఈ యొక్క కాలభైరవ తత్వంలో ప్రధానంగా మనకు ఆస్తి, అంతస్తు, బంగారం, అమితమైనటువంటి ధనం రావాలి అంటే మనం ఆరాధన చేయవలసింది స్వర్ణాకర్షణ భైరవుడు. చాలామంది చెప్తూ ఉంటారు నాకు, స్వామి మేము చాలా అప్పులలో ఉన్నాము, చాలా దారుణమైనటువంటి వడ్డీలు కడుతూ ఉన్నాము, వడ్డీ పైన వడ్డీ కడుతూ ఉన్నాం, మా కష్టార్జితం మొత్తం అంతా వడ్డీలు కట్టినాకే సరిపోతుంది, ఈ అప్పు మాకు ఎప్పుడూ తీరడం లేదు. ఒకవేళ మాకున్న గృహాన్ని కానీ స్థలాన్ని కానీ అమ్మేసి వారికి కడదామన్నా కూడా అప్పు తీరే పరిస్థితి లేదు, ఏం చేయాలో చెప్పండి అని నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు. నేను వారందరికీ గత పది సంవత్సరాల నుంచి చెప్పుకుంటూ వచ్చాను. ఈ రోజున మీకు చెప్తున్నది ఏదో పుస్తకం చూసో లేదంటే ఎవరో చెప్పిన మాట చెప్పడం లేదు. వేలాది మంది వారి యొక్క జీవిత గీటురాయి పైన పరీక్షించుకొని మేము ధనం సంపాదించుకున్నాం, మేము వృద్ధిలో ఉన్నాం, మేము మంచి కారు కొనుక్కున్నాం, మంచి భవంతి కట్టుకున్నాం, మా పిల్లలు విదేశాల్లో తిరుగుతున్నారు స్వామి, కేవలం మీరిచ్చినటువంటి మంత్రంతోనే ఇది సాధ్యమైంది అని చెప్పిన వాళ్ళు నాకు విన్నవించుకుంటే చాలా ఆనందం వేసింది. ఒక చిన్న మంత్రం వీళ్ళ జీవితాన్ని మార్చిందా అని. కొంతమందిని నేను వాళ్ళ దగ్గరగా నేను అబ్జర్వ్ చేస్తే నాకు అనిపించింది ఏమంటే, నేను ఏదైతే ఒక మంత్రాన్ని వారికి ఉపదేశం చేసి ఏ విధంగా అయితే చేసుకోమని చెప్పామో అదే విధంగా వారు కేవలం ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా కొంతమంది దేవాలయంలో చేసుకున్నారు, కొంతమంది వారి గృహంలోనే ఈ యొక్క సాధన చేసుకున్నారు. అంటే ఇక్కడ ఏమంటే వాళ్ళు ఇక్కడ ఆ యొక్క స్వర్ణాకర్షణ భైరవుడి పైన పూర్తిగా వారి యొక్క దృష్టిని కేంద్రీకరించారు. స్వామి మాకు ధనం కావాలి, స్వామి మాకు బంగారం కావాలి, స్వామి మా యొక్క పిల్లలలో జీవితంలో అభివృద్ధి కావాలి, మా పిల్లలు విదేశీ వ్యవహారాల్లో అభివృద్ధి చెందాలని కోరుకున్నారు. ఈ యొక్క కోరిక ఏదైతే ఉందో ఆ కోరికతో పాటుగా వారు తీక్షణంగా భగవంతుని అడగడం వల్ల భగవంతుడు చాలా కొద్ది కాలంలోనే వారి కోరికను తీర్చడం జరిగిందని నాకు పూర్తిగా అర్థమైంది. ఇప్పుడు మీ అందరికీ కూడా ఈ యొక్క విధానం చెప్తున్నాను. ఎవరైనా కూడా శ్రద్ధగా ఈ యొక్క మంత్రాన్ని మీరు ఒక పేపర్ పైన రాసుకోండి. ఈ క్షణం నుంచే మీరు సంకల్పం చేసుకోండి. అప్పు తీరాలి, అప్పు తీరాలి, కష్టం పోవాలి అని మీరు ఎప్పుడూ అనుకోవద్దు. అప్పు తీరాలి, అప్పు తీరాలంటే అప్పు తీరదు, అప్పు పెరుగుతుంది. మీకు ఇంకా అప్పుల ఊబిలో అప్పు అన్న మాట మాట్లాడద్దు. మీకు కావాల్సింది ఏమంటే ఇక్కడ మీరు పాజిటివ్ దృక్పథంతో డబ్బు కావాలి, నాకు ధనమే కావాలి. ఎప్పుడైతే మీరు డబ్బు, ధనము, ధనము, ధనమని మాట్లాడుతూ ఉన్నారో ఆ లక్ష్మి, ఆ ధనం ఎక్కడున్నా మీ చెంతకు చేరుతుంది. ఇదే కాలభైరవ తత్వంలో నిగూఢమైన స్వర్ణాకర్షణ భైరవ తత్వం, స్వర్ణాకర్షణ భైరవ మంత్రం. ఈ యొక్క మంత్రాన్ని మీ అందరికీ చెప్తున్నాను, మీ అందరూ కూడా నోట్ చేసుకోవచ్చు. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ ధనం ధాన్యం స్వర్ణం ధనం ధాన్యం స్వర్ణం శీఘ్రమేవ మమ వస్య వస్య కురు కురు స్వాహ. ఇది స్వర్ణాకర్షణ భైరవుడికి సంబంధించిన చిన్న మంత్రం. ఈ మంత్రాన్ని ఈ క్షణం నుంచే మీరు ప్రశాంతంగా మీ స్నానం ముగించుకొని ఉంటే మీరు ఇప్పుడే మీ జపంలో కూర్చోండి. ఈ మంత్రాన్ని ఈ రోజు నుంచి రోజు ఒక మూడు మాలలు. మీకు చిన్న కోరిక ఉంది, మాకు ఇంత డబ్బు ఉంటే సరిపోతుంది, లేకపోతే మేము ఈ స్థితిలో ఉంటే సరిపోతాం అనుకున్న వాళ్ళు మూడు మాలలు చేయండి. లేదన్న వాళ్ళు ఐదు మాలలు చేయండి. ఐదు మాలలు ఎప్పుడు చేయాలంటే ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు ఎవరైతే ఈ యొక్క మంత్రాన్ని విశ్వసించి జపం చేస్తారో కేవలం మూడు నెలలలో వారి జీవితం స్వర్ణమయమవుతుంది. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తంలో ఎవరైతే ఈ యొక్క స్వర్ణాకర్షణ భైరవ మంత్రాన్ని సాధన చేస్తారో వారందరూ ఈ రోజున కుబేరులుగా, కోటీశ్వరులుగా ఉన్నారు. ఈ మంత్రం ఏం చేస్తుందంటే మీకు ఒకేసారి డబ్బు వచ్చేలాగా చేయదు. మీకు ఏ ఏ మార్గాలలో అవకాశం ఉంది, మీరు మీ యొక్క దృష్టిని ఏ మార్గంలో పెడితే మీరు బాగుంటుంది అనేటటువంటి శక్తిని, సామర్థ్యాన్ని కూడా మీకు ఆలోచింప చేసుకునే బుద్ధిని ఈ మంత్రం మీకు గోచరించేలాగా చేస్తుంది. ఈ విధంగా ఒక్క క్షణం కూడా మీరు తీరిక లేకుండా నిరంతరం కష్టపడుతూ కేవలం ఒక మూడు నెలలలో మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించుకోగలరు. మీరు అనుకున్నటువంటి తృప్తిని మీరు సంపాదించుకోగలరు. దీనికి కావాల్సింది ఏమంటే కృతజ్ఞత చెప్తూ ఉండాలి. ప్రతిరోజు మనం ఉదయం లేచిన వెంటనే కాలభైరవ స్వామికి ఒక చిన్న పరిహారం. ఉదయం లేచిన వెంటనే మేము ఏం చేయాలని అడుగుతారు చాలామంది. ఉదయం లేచిన వెంటనే పిల్లలైనా పెద్దలైనా సరే భూమాతకు నమస్కారం చేసుకుని, భూమాతకు నమస్కారం చేసుకునేటప్పుడు ఈ విధంగా చేసుకోవాలి.
తల్లిదండ్రులకు కూడా ఈ విధంగా నమస్కారం చేసుకోవాలి, పెద్దలకి ఈ విధంగా నమస్కారం చేసుకోవాలి. నమస్కారం చేసుకొని భైరవ దశనామావళి, కపాలి, కుండలి, భీమో, భైరవో, భీమ విక్రమ, వ్యాలోపవీతి, కవచి, శూలి, సూరః, శివప్రియ. ఈ యొక్క కాలభైరవ దశనామావళి ఉదయం లేవడంతోనే పదకొండు మార్లు చదువుతూ భూమాతకు నమస్కారం చేసుకోండి. మీకు ఆ రోజంతా శుభమే జరుగుతుంది. చిన్న బాధ కూడా మీ దరిదాపుల్లోకి వచ్చే అవకాశమే లేదు. లక్షలాది మంది ఈ యొక్క పరిణామాన్ని చూశారు. వారి వారి యొక్క ఆనందాన్ని నాకు వాళ్ళు పోస్ట్ చేస్తే నాకు తెలుస్తుంది ఈ దశనామావళిలో ఎంత శక్తి ఉందా. కేవలం నామస్మరణ మాత్రమే. ఇది మీకు ఆ రోజుకు ఆ రోజు ఆనందం ఇవ్వడంలో ఈ యొక్క దశనామావళి అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా దశనామావళికి సంబంధించిన శక్తి కావాలనుకుంటే రోజు నూట ఎనిమిది మార్లు పారాయణం చేసుకోండి. మీ ఇంట్లో మీ పనులను అయిపోయిన తర్వాత ఆడవారైనా మగవారైనా సరే మీ ఇంట్లో ఏ మూలనైతే మీకు ప్రశాంతంగా ఉంటుందో ఆ మూలన కూర్చొని దశనామావళి పఠించండి. మీ ఇల్లంతా కూడా ప్రశాంతత వస్తుంది. అలాగే మీరు పని చేస్తున్న ఎప్పుడూ కూడా కృతజ్ఞత చెప్పాలి. కృతజ్ఞత అంటే విశ్వసనీయత. ఎప్పుడైతే మీరు ప్రతి క్షణం కూడా ఆ యొక్క భైరవుడికి, భైరవుడు అంటే ఇక్కడ క్షేత్రపాలకుడు, భైరవుణ్ణి భా రా వా అంటాం మనం. భా రా వా అంటే భయంకరమైన రవములు వర్షించేవాడు. ఎవరైతే మన పాలిట మన జీవితంలో మనకు కావాలని కానీ అసూయ ద్వేషాలతో నష్టము కష్టము కలిగిస్తున్నారంటే మాత్రం వాళ్ళ బుద్ధి మారాలంటే కేవలం కాలభైరవ తత్వంలోనే ఉన్నది. అది కేవలం దశనామావళి. ఆ కాలభైరవుడికి ప్రతిరోజు కూడా మీరు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఒక పదాన్ని భైరవ thank you అనేటటువంటి పదాన్ని ప్రతి క్షణం కూడా మీరు భోజనం చేసేటప్పుడు ఏ పని చేస్తున్నాడే సరే మీ యొక్క భైరవుడికి కృతజ్ఞతలు తెలియచేసుకోండి మనసులో. ఈ విధంగా చేసుకున్న ఎడల మీ జీవితం అంతా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, కష్టం లేకుండా ప్రశాంతంగా ఉంటుందని మనకు కాలభైరవ శాస్త్రం తెలియచేస్తుంది. అలాగే మనం చూస్తూ ఉంటాము నవగ్రహాలు. నవగ్రహాల్లో తీక్షణమైనటువంటి గ్రహం శనిగ్రహం. ఈ శనిగ్రహానికి అంటే శనిగ్రహాన్ని మనం శనీశ్వరుడు అని కూడా అంటాము. ఈ శనీశ్వరుడికి కాలభైరవుడికి ఉన్న సంబంధం ఏంటయ్యా అంటే, శనిగ్రహం ఆ యొక్క అధిపతి శనీశ్వరుడు కాలభైరవ స్వామి గురించి తపస్సు చేసి నవగ్రహాలలో అగ్రజుడైనటువంటి శక్తివంతమైనటువంటి గ్రహంగా పేరు పొందడమే కాకుండా తనకున్నటువంటి శక్తిని మరింత ఎక్కువగా చేసుకోవడం జరిగింది. కేవలం తన తల్లి ఛాయాదేవి చెప్తుంది, నువ్వు భైరవుణ్ణి ఆరాధన చేయి తండ్రి, భైరవుడు ఎవరో కాదు, సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క ముఖము నుంచి ఉద్భవించినటువంటి రుద్రస్వరూపమని. అలా ఆ యొక్క శనీశ్వరుడు భైరవుణ్ణి ఆరాధన చేసి సమస్త శక్తులు నిలుపుకొని సంపాదించుకొని అందరిపైన కూడా అజమాయిషి చేస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా శని సంబంధమైన దోషాలు ఎక్కువగా ఉంటాయి. శనీశ్వరుడు లగ్నంలో ఉన్నప్పుడు కానీ, శనీశ్వరుడు షష్టమంలో ఉన్నప్పుడు కానీ, శనీశ్వరుడు అష్టమంలో ఉన్నప్పుడు కానీ, ద్వాదశంలో ఉన్నప్పుడు కానీ, అతనికి శత్రుక్షేత్రమైనటువంటి సింహరాశిలో ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా వారి జీవితం అష్టకష్టాలుగా ఆందోళనకరంగా తయారవుతుంది. అలాగే శని మహర్దశ జరుగుతున్నవారు, శని మహర్దశలో శని అంతర్దశ నడుస్తున్న వాళ్ళు, అలాగే ఏ ఏ దశలలో అయినా సరే శని యొక్క అంతర్దశ, ప్రత్యంతర దశ, సూక్ష్మదశ, ప్రాణదశ నడుస్తున్న వారు ఎవరైనా, అలాగే ఈ యొక్క శని సంబంధమైన నక్షత్రాలు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శనికి సంబంధించినటువంటి కష్టాలు అనుభవిస్తున్న వాళ్ళందరూ కూడా కాలభైరవ స్వామి యొక్క నామస్మరణ చేయడంతోనే సమస్త దుఃఖాలు పోవునని మనకి కాలభైరవ తత్వ సిద్ధాంతం తెలియచేస్తుంది. వీరందరూ కూడా గుర్రపు నాడ ఉంగరం అనేటటువంటి ఒక వస్తువు ఉంటుంది. ఆ ఉంగరాన్ని శని సంబంధమైనటువంటి కుడి చేయి మధ్యవేలుకు ఆ యొక్క నాగభైరవ గుర్రపు నాడ ఉంగరం అంటాము. దాన్ని భైరవ నాగ సంబంధమైన మంత్రాలతో మనము జపం చేసి హవనం చేసి మన యొక్క కుడి చెయ్యి మధ్యవేలుకు ధరిస్తే ఎటువంటి శని సంబంధమైన దోషమైనా సరే పూర్తిగా పోతుంది. ఇది వేలాది మంది యొక్క అంగుళికాన్ని ధరించి వారి జీవితంలో ఒక సవాళ్ళను వాళ్ళను ఎదుర్కోవడం జరిగింది. మేము ఈ యొక్క మంత్రం చదువుతూ ఈ యొక్క నాగభైరవ గుర్రపునాడ ఉంగరాన్ని ధరించిన తర్వాత మా జీవితంలో చాలా బాగుందని చెప్పడం జరిగింది. దీనికి ఎవరైనా ధరించవచ్చు. ఇది ధరించడం వల్ల ఒక ఉపయోగం ఏమంటే ఆరోగ్యకరంగా వారి శరీరంలో ఉన్నటువంటి నరాల సంబంధమైన వ్యవహారాలలో ఏదైనా అనారోగ్య సమస్య కానీ ఉంటే అది కుదిరబడుతుంది. పిచ్చి, హిస్టీరియా, ఉన్మాదము, నిద్రలో కలవరించడం, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, తర్వాత నిద్రలో లేచి నడవడం, ఇలాంటి తత్వాలున్న వారందరికీ కూడా ఈ యొక్క శని సంబంధమైనటువంటి నాగభైరవ అంగుళికాన్ని, గుర్రపనాడ అంగుళికాన్ని మధ్యవేలుకి ధరించుకోండి. ఇది కాలభైరవ మంత్ర జపం చేసిన తర్వాతన, హోమం అయిన తర్వాతన ఇది అన్ని చోట్ల దొరుకుతుంది మీకు, మీ వేలికి ధరించండి. ఒక చిన్న పరిహారం ఇది. ఈ చిన్న పరిహారంతో ఇలాంటి శని సంబంధ దోషమైనా పోతుందని మనకు శాస్త్రం తెలియచేస్తుంది.
అలాగే మనం చూస్తూ ఉంటాం, ప్రధానంగా మనకి వాస్తు మన ఇంటికి వచ్చేటప్పటికి, మన యొక్క స్థలానికి వచ్చేటప్పటికి కొంతమంది చెప్తూ ఉంటారు, మీకు చాలా అప్పులు ఎక్కువైపోయి మీకు ఎక్కువ చాలా కష్టాల్లో ఉన్నారు మీరు, ఈ కష్టాలన్నీ పోవాలంటే మీ ఇంటి వాస్తు సరిగా లేదు, మీ ఇంటి వాస్తు సరి చేసుకోండి అని చెప్తూ ఉంటారు. అసలు ఇక్కడ ఒక విషయం చెప్తాను. వాస్తు శాస్త్రం అనేది, సంఖ్యాశాస్త్రం అనేది, హస్త సాముద్రిక శాస్త్రం అనేది, ఇలా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా జ్యోతిష్ శాస్త్రంలో చిన్న చిన్న కొమ్మలు. వాస్తు శాస్త్రం ప్రధానమైన శాస్త్రమే కాదు, ఈ శాస్త్రము జ్యోతిష్ శాస్త్రంలో ఒక చిన్న భాగం. మన జీవితంలో మనం చేసుకునే దానము, జపము, తపము, మంచి మానవత్వము ద్వారానే మన యొక్క లగ్న కుండలి ఏర్పాటవుతుంది. మన లగ్న కుండలిలో ఉన్నటువంటి పూర్వజన్మాంశ ప్రకారమే మన జీవితం ఉంటుంది తప్ప వాస్తు అనేది ఎక్కువ ప్రభావితము చేసే అవకాశమే లేదు. మనం చూస్తూ ఉంటాం, దారుణమైనటువంటి వాస్తు దోషాలు ఉన్నప్పుడు మాత్రమే మీరు ఆ ఇంటిని బాగు చేసుకోవడానికి, ఆ స్థలాన్ని బాగు చేసుకోవడానికి డబ్బులు ఖర్చు పెట్టండి. చిన్న చిన్న వాస్తు దోషాలకి ఒక్క రూపాయి కూడా మీ ఇంటికి ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే చాలామందిని చూస్తూ ఉన్నాం, ఎవరైనా వచ్చి మీ ఇంటి గుమ్మం బాగోలేదు, ఈ తలుపు బాగోలేదు, ఈ మెట్లు బాగోలేదు, అందరూ ఒక్కొక్కరు ఒకటి చెప్తే ఒక్కొక్కటి ఒకటి తీసేసుకుంటూ పోతే చివరికి ఉండడానికి ఇల్లు ఉండదు మనకి. అందుగురించి నా ఇంట్లో వాస్తు బాగోలేదు అనేటటువంటి ఆలోచన తీసి పక్కన పెట్టండి. దీనికి కాలభైరవ తత్వం ప్రకారము కాలభైరవ గాయత్రి, ఈ కాలభైరవ గాయత్రి మంత్రాన్ని మీరు ఏ ఇంట్లో అయితే ఇబ్బందికరంగా ఉందో ఆ ఇంట్లో మీరు ఒక చిన్న రాగి రేకు పైన kalabhairavam భజే, kalabhairavam భజే, kalabhairavam భజే అని కానీ భోజపత్రం పైన కానీ రాసి మీ ఇంట్లో పెట్టుకొని రోజు ఒక నూట ఎనిమిది మార్లు ఈ యొక్క కాలభైరవ గాయత్రి మంత్రాన్ని పఠనం చేసి, పఠనమైన తర్వాత కొన్ని అక్షతలను తీసుకొని నేను చేసినటువంటి జపమంతా కూడా స్వామి భైరవ నీ పాదాలకు చేరుగాక అని అక్షతలను ఆ రేకుపైన కానీ ఆ యొక్క భోజపత్రం కానీ విడిచిపెట్టి నమస్కారం చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఆ యొక్క పత్రాన్ని ఇరవై ఒక్క రోజుల పాటు జపం చేసిన తర్వాత మీ ఇంటికి ఈశాన్యంలో కానీ, తూర్పు వైపున కానీ, ఉత్తరం వైపున కానీ కొద్దిగా మట్టిని తీసి ఆ లోపల భూమిలో పెట్టండి. ఇది పెట్టేటప్పుడు ఒక రెండు వందల యాభై గ్రాములు బెల్లం పెట్టి బెల్లం పైన యొక్క పత్రాన్ని మీరు నలభై రోజులు ఇరవై రోజుల పాటు పూజించినటువంటి ఈ యొక్క చిన్న రేకు ఏదైతే ఉందో ఆ రేకును పెట్టి యథావిధిగా మట్టి వేసేయండి. ఇంకా వాస్తు దోషం అనేది మర్చిపోండి.
మా ఇంట్లో వాస్తు బాగోలేదని, ఒకవేళ బాగోకపోతే మీరు ఇన్ని రోజుల పాటు జపం చేసినటువంటి ఆ యొక్క రేఖ ఏదైతే ఉందో, ఆ బెల్లం ఏదైతే ఉందో పూర్తిగా దాన్ని నివారిస్తుంది. ఇది అత్యంత సులభమైన తేలికైనటువంటి పరిహారం. ఇది అందరూ పాటించండి. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చెప్పండి. ఎందుకంటే మనము సుఖం అనుభవించడం కాదు, మన పక్కనున్న వాళ్ళకు కూడా మంచి విషయాన్ని చేరచేయడం వల్ల మనకి పుణ్యం వస్తుందని మనకు శాస్త్రం తెలియచేస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమం చూసిన వారి విషయాన్ని చేరవేయండి. ఎందుకంటే మనం ఎంతసేపు కూడా అక్కర్లేని విషయాల గురించి మాట్లాడుకొని మనం చివరికి ఈ భూమికి అక్కర్లేకుండా పోతాం. అక్కర్లేని విషయాలను పక్కన పెట్టి మనకు ఆధ్యాత్మిక సంబంధమైన పది మందికి ఉపయోగకరమైనటువంటి విషయాన్ని మనకు సంబంధించిన వాళ్ళతో, మన బంధువులతో, మనకు వాళ్ళందరికీ చెప్తే వారు చాలా సంతోషపడతారు, జీవితంలో ఆనందంగా ఉంటారు. దానివల్ల మీకు పుణ్యం కూడా వస్తుంది. మనం చూస్తూ ఉంటాం, ఇంటి నిర్మాణం చేసేటప్పుడు ప్రధానంగా మనము పొడవు వెల వెడల్పులు తీసుకొని మనము ఆ యొక్క నిర్మాణాన్ని, ఆ యొక్క గర్భాన్ని మనం ఆయు ప్రమాణం అంటాము. ఈ యొక్క ఆయు ప్రమాణం అనేది పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఒక సాంప్రదాయం. ఈ ఆయు ప్రమాణం ఏ ఇంటికైతే ఉండదో ఆ ఇంటిలో నివసించడం కొద్ది కష్టమవుతుంది. ఏ స్థలానికైనా ఏ ఇంటికైనా తప్పకుండా ఆయు ప్రమాణం ఉండాలి. ఆయు ప్రమాణం అంటే ఆయుష్ అంటే ఇక్కడ ఆయుష్ లేనివాడు అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఉన్నటువంటి పెద్ద కుబేరుడి ఇంట్లో పుట్టిన వాడికి నిష్ఫలమే. ఎందుకంటే ఆయుష్ లేదు వాడికి. ఆయుష్ లేనప్పుడు వాడికి ఎన్ని కోట్ల ఉన్నా కూడా వాడికి ఉపయోగం లేదు. అలా ప్రతి ఇంటికి కూడా ఆయు ప్రమాణం ఉంటుంది. ఆ ఆయు ప్రమాణం లెక్కించుకొని ఆ ఇంటిలో ఉండడం వల్ల మీ జీవితంలో అదృష్టం తాండవిస్తుందని మనకు ఈ యొక్క వాస్తుశాస్త్రంలో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి అంశం తెలియచేస్తుంది. అంటే ఈ యొక్క ఆయు ప్రమాణం లెక్కించేటప్పుడు ఆ యొక్క గృహ యజమాని, గృహ యజమానురాలు యొక్క పేరు, వారి నక్షత్రంతో పాటుగా లెక్కించుకొని ఆ ఇంటికి ధనమెంత, రుణమెంత, ఆయుష్ ఎంత, ఏ నక్షత్రము, ఆ నక్షత్రం వీళ్ళకిద్దరికి సరిపోతుందా, ఏ అంశ పుత్రాంశలో ఉన్నారా, కీర్తి అంశలో ఉన్నారా, ధనాంశలో ఉన్నారా, ఆ అంశను అలాగే వీరి యొక్క తిథి, ఆ యొక్క వారము, ఆ యొక్క నక్షత్రము కూడా తెలియచేసేటటువంటి యొక్క ఆయు ప్రమాణాన్ని తప్పకుండా పాటించి మీకు అన్ని గ్రామాలలో కూడా పూర్వకాలంలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ యొక్క ఆయు ప్రమాణాన్ని లెక్కించుకొని మీరు గృహ నిర్మాణాన్ని చేసుకోండి. ఆ గృహ నిర్మాణం మీకు పూర్తి ఆనందాన్ని, అష్టైశ్వర్యాల్ని ఇస్తుంది. ఆయు ప్రమాణం లెక్కించిన తర్వాత మీరు ఆ భూమిని నాగలితో లేదు అంటే కనుక ఆవులతో తొక్కించండి పూర్తిగా. ఒక రెండు మూడు రోజుల పాటు మీ యొక్క భూమి లోపల మీరు కట్టుకుని ఇంటి స్థలంలో ఆవులను కట్టడం, నాగలితో దున్నడం చేస్తే ఆ భూమి లోపల ఉన్నటువంటి సారం మరింత పెరుగుతుంది. ఆ యొక్క గర్భం వికసిస్తుంది. గర్భం వికసించిన తర్వాత మనం చూస్తూ ఉంటాము, శంకుస్థాపన చేసుకునేటప్పుడు ప్రతి ఇంట్లో కూడా శంకువు అనేటటువంటి ఒక మంచి ఆవరణంతో కూడిన వస్తువు ఉంది, పూర్వకాలం నుంచి వస్తున్నటువంటిది. ఈ శంకువు మనకి చంద్రకర్రతో కానీ, అలాగే వేపకర్రతో కానీ, గంధం కర్ర గంధం చెట్టు యొక్క కర్రతో కానీ, రాతితో కానీ చేస్తారు. తప్పకుండా మీ యొక్క ఇంటికి శంకును వేసుకొని మీరు శంకుస్థాపన అనేది పరిపూర్ణంగా నిర్వర్తించుకొని దీనికి సంబంధించినటువంటి వృత్తికును ఆశ్రయించి శంకుస్థాపన మీరు ఎప్పుడైతే సజావుగా మంచి ఆధ్యాత్మిక శక్తివంతమైనటువంటి శంకుతో విధి విధానాలు పాటించి చేసుకుంటారో ఆ యొక్క నేలపైన మీరు కట్టేటటువంటి ఇల్లు అపురూపమైనటువంటి భవంతిగా మారుతుంది. ఆ ఇంట్లో నివసించే వారికి ఏది కావాలంటే అది దక్కేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం చూస్తూ ఉంటాం, ఈ శంకును ఎక్కడ వేయాలి అంటే మన శాస్త్రం తెలియజేస్తుంది, ఈశాన్యం నుంచి నైరుతి వరకు దీన్ని తొమ్మిది భాగాలుగా కొలిసి నైరుతి నుంచి నాలుగో భాగం ఎక్కడైతే ముగుస్తుందో ఆ భాగాన్ని బ్రహ్మదేవుడు వాస్తు పురుషుడి యొక్క నాభిస్థానం అంటాము. ఈశాన్యంలో ఎప్పుడూ కూడా మనం శంకు వేయరాదు, అలాగే మనం ఎప్పుడు కూడా ఉదయస్థానంలో వేయరాదు, కంఠస్థానంలో వేయరాదు, కేవలం నాభిస్థానంలో మాత్రమే వేయాలి. నాభిస్థానంలో శంకును ప్రతిష్ఠించడం వల్ల ఆ నాభి నుంచి ఉత్పన్నమయ్యేటటువంటి శక్తి మొత్తం గృహాన్ని కాపాడుతుంది. ఈ విధంగా శాస్త్రోక్తంగా ఇది చేసేటప్పుడు వీలైతే స్వర్ణాకర్షణ భైరవ మంత్రాన్ని కానీ స్వర్ణాకర్షణ సంబంధమైనటువంటి పూజను కానీ మీరు నిర్వర్తించుకొని చేసుకోండి. మీ ఇంట పూర్తిగా బంగారమయమవుతుంది. మీరు కోరుకున్నవన్నీ కూడా యథావిధిగా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే నేను చాలామందికి చెప్తూ ఉంటాను, ప్రతి గ్రామంలో కూడా కాలభైరవ స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ చేసుకోండి. మీ గ్రామంలో ఒకవేళ విగ్రహం లేకపోతే అక్కడున్న రామాలయంలో కానీ మరి ఏదైనా శివాలయంలో కానీ మీ గ్రామంలో ఉన్నటువంటి భక్తులు ఆధ్యాత్మిక పరులందరూ కూడా ఏకమయ్యి కాలభైరవ స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేసుకొని సామూహికంగా kalabhairava ashtakam పారాయణం చేయడం వల్ల మీ గ్రామం యొక్క రూపురేఖలు మారిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ప్రతి గ్రామంలో కూడా ఏర్పాటు చేసుకొని ఆ భైరవుడి యొక్క ఆశీస్సులతో మీరు సమస్త శక్తులు పొంది మీరు వృద్ధి చెందండి. మీ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వృద్ధి చెందేలాగా అవకాశం ఇవ్వండి. మీ అందరికీ కూడా కాలభైరవ స్వామి వారి యొక్క ఆశీస్సులు లభించుగాక. శుభం భవతు.